గతంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ నేత పట్టాభి కించపరిచే వ్యాఖ్యలు చేసినందుకే టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిందని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. గుంటూరులోని వైసీపీ కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ కార్యాలయంపై దాడి చేయడంలో ఎలాంటి తప్పు లేదని ఆయన స్పష్టం చేశారు. తమ పార్టీ అధినేతను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు జగన్ను అభిమానించే కార్యకర్తలు ఆగ్రహించి దాడికి పాల్పడ్డారని పేర్కొన్నారు. అయితే కేసులకు భయపడి ఎవరూ రాష్ట్రం విడిచి పారిపోలేదని వివరించారు. వైసీపీ నేతలు ఎలాంటి ఆర్థిక నేరాలకు పాల్పడలేదని అన్నారు. అరెస్టు చేయాలని టీడీపీ చూస్తుంటే సుప్రీంకోర్టును ఆశ్రయించే పనిలో వైసీపీ ఉందని మోదుగుల వేణుగోపాల్ రెడ్డి చెప్పారు. అయితే అధికారులు దారి తప్పు పట్టించేందుకు సమాజంలో ఇలాంటి పరిణామాలు దాపురిస్తున్నాయని ఆయన వ్యాఖ్యానించారు.
That constitution has given a provision under C R P C. ఎవరైనా కానీ కేసు పెట్టిన తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ రోజున హైకోర్టు రిజెక్ట్ చేసింది, they can approach Supreme Court. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, కేసులో ఇరికించబడినటువంటి ముద్దాయిలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని పారిపోయటం, డిపోర్టేషను, ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు కాదు వీళ్ళు. ఈ దేశం సిగ్గుతో తల వంచుకోవాల్సిన వాళ్ళు విజయమాల్య లాంటి వాళ్ళు. అంతేగాని ఈ రోజున మా అధినాయకుడిని అంత మాట అన్న తర్వాత దాని రిపర్కషన్స్ అంటే దాని యొక్క ప్రతిగా ఏమి చేస్తారనేటువంటిది మన చేతిలో ఉండదు. ఈ రోజున రెడ్ బుక్ ద్వారా నారా లోకేష్ గారు ఏమైతే చేస్తున్నారో రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అట్లాగే అదే పారుగా ఉండదు కదా, సమానంగా ఏముంటుంది రిటాలియేషన్. దానికి తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, సమానంగా ఉండొచ్చు. అంతేగాని ఈ రోజున వాళ్ళు ఫోర్ థర్టీ ఎయిట్ వైపు చూస్తున్నారు, వీళ్ళు ఏమైనా అరెస్ట్ చేసి జైలు పంపించాలని చూస్తున్నారు. వీళ్ళిద్దరిలో సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూద్దాం. అంతేగాని పారిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే చేసిన తర్వాత అప్పిరెడ్డి గారు గుంటూరులో చాలా రోజులు ఉన్నారు. అందుకని వాళ్ళకున్న అంశాన్ని వాళ్ళు పరిశీలించుకుంటారు, పారిపోవడం అనేది కాదు. నెక్స్ట్.